ఆయన పేరు అనుముల రేవంత్ రెడ్డి కాదు, లాగుల తొండల రెడ్డి. ఎందుకంటే ఆయనకు వేరే శాతం అయితే లేవు. నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమైనా పోయి రైతు బంధు మరి ఫిబ్రవరి 9 తారీఖు వచ్చిందంటే ఈ లాగుల తొండలు ఇచ్చి పెడతా అంట. ఏమాయ మరి తులం బంగారం ఏమాయంటే నీ గుట్లు వీకి గోటీలా అంట. ఏమాయరా అయ్యా మరి 2500 ఇస్తాను, ఏం సంగతి అంటే నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా. ఎవడన్నా ముఖ్యమంత్రిని చూసినా వాకిస్తా? అన్న ఎన్టీ రామారావు గారిని చూసినాం, అటనక చంద్రబాబును చూసినాం, అటనక రాజశేఖర రెడ్డి గారు వచ్చిండు, అటనక రోశయ్య గారు వచ్చిండు, అటనక కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు, అటనక కేసీఆర్ అన్న వచ్చిండు, ఇక అటనక గీన వచ్చిండు, ఇక గీన వచ్చిండు. ఎట్లున్నది కథ అంటే తొండల రెడ్డి కాదు చెప్తా నీరాని దండం ముందే మైకు లేక గిరిదాకా గుంజుకొచ్చిన పండింది వాళ్ళ నువ్వు వాడికి ఆగు. అయితే ఎట్లున్నది తొండల రెడ్డి కథ అంటే వెనకటికేమో అద్దం బాగలేక ముఖం మళ్ళ కొట్టినాడు, ముఖం బాగాలేక అద్దం మళ్ళ కొట్టినట్టు. ఎందుకంటే నడప శాతం అయితే లేదు రాష్ట్రం. కేసీఆర్ గారు బంగారం ఓలే డిసెంబర్ నెలలో మీ అందరికీ ఎవ్వరు దరఖాస్తు పెట్టేది లేదు, దండం పెట్టేది లేదు, మంచిగా దెబ్బ దెబ్బన ఫోన్లు టింగు టింగు అంటుండే రైతు బంధు పడుతుండే, పడుతుండేనా పడకపోతుండేనా? ఇవాళ ఏం తారీఖు మరి? ఫిబ్రవరి 9. కేసీఆర్ ఉన్నప్పుడు డిసెంబర్ లో పడ్డ రైతు బంధు ఇవాళ ఈ రోజు వరకు పడ్డదా? పడ్డదా పడలేదా? పడలేదు. ఎందుకు పడలేదు అంటే ఈ సన్నాసికి నడప శాతం అయితే లేదు. ఆయనకు ఒకటే ఎరుక, ఆయనకు ఒకటే ఎరుక, కేసీఆర్ ను బూతు మాటలు మాట్లాడడం మాత్రం వచ్చు. కేసీఆర్ ను తిడతాడు ఈ మొగోడు. ఎక్కడున్నాడు ఈయన తెలంగాణ ఉద్యమంలో? ఉన్నాడా తెలంగాణ ఉద్యమంలో? మా సింగరేణి కార్మికులు బొగ్గు తీసుడు బంద్ చేసి 5 రాష్ట్రాలలో దక్షిణాదిలో కరెంటు ఆగిపోయేందుకు కారణమైన నాడు ఈ మొనగాడు ఎక్కడున్నాడు? ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఉన్నాడా? ఆ రోజు ఎక్కడు? దండం పెట్టి ఆగురా, నువ్వు మైక్ పట్టుకుని ఎందుకు వస్తున్నావు? ఆగు. ఆ రోజు ఈ మొనగాడు చంద్రబాబు సంచులు పట్టుకొని, చంద్రబాబు పంపిన సంచులు పట్టుకొని ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బ్రోకర్ పనులు చేస్తాడు. ఇవాళ వచ్చాట కేసీఆర్ ఎవడు, ఈయనవాడు, ఆయనవాడు అని లక్కీ డ్రాలు నువ్వు కొట్టినావు, లక్కీ డ్రాల సీఎం అయినావు, అదేదో 5 ఏళ్ళు నడుపుకోకనట కేసీఆర్ తిడతావు. నేను ఒకటే చెప్తున్నా, యాది పెట్టుకో, తిడితే నన్ను తిట్టు, రమణారెడ్డి అన్న తిట్టు, మా ప్రకాష్ అన్న తిట్టు, కానీ కేసీఆర్ తిడితే మాత్రం అరే పొట్టోడా, నేను చెప్తున్నా, 2 ఏళ్లే నీ టైం అంతా, 2 ఏళ్లే. 2 ఏళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో, కానీ నువ్వు పాతాలను దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టోడా పక్కా.
కేసీఆర్ అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం. ఇక్కడ ఉన్నారు పోలీస్ అధికారులు కూడా, వాళ్ళకు నేను చెప్తున్నా, అయ్యా పోలీస్ అధికారులు, అధికారం ఎవరు అయ్యే సొత్తు కాదు. మళ్ళా వస్తాం. ఇప్పుడు ఎవరెవరైతే నగరాలు చేస్తుండ్రో తోకలు తోకలు కట్ చేసే బాధ్యత నాది. ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, అతి చేయకండి. ఎమ్మెల్యే, సీఎం వాళ్ళు వీళ్ళు కూడా చెప్పిన నాగమాగం చేయకుండా అమాయకులైన మా కార్యకర్తల నాయకులను ముట్టుకుంటే విడిచిపెట్టాం తప్పకుండా.